దేవుడికి మహిమ కలుగునుగాక. అందరికీ వందనాలండి. నా పేరు తాడి జగదీష్ అండి. దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత నా పేరు జీవన్‌గా పేరు పెట్టారండి. మాది విజయనగరం జిల్లా ఎస్కోట దగ్గరలో కాపుసాంపురము. ఇదే ఊర్లో నేను ఒకప్పుడు దేవుణ్ణి నమ్ముకోక ముందు పాలేరుగా పనిచేసేవాడిని. పాలేరుగా అంటే ఆవులు మేపడం, గేదెలు మేపడం, వ్యవసాయం పనులు చేయడం, ఇలాంటి పనులన్నీ చేస్తుండేవాడిని. ఎందుకు చేస్తుండేవాడిని అంటే, మా కుటుంబంలో పరిస్థితులు బాగోక, తిన్నాను కూడా లేక, ఉన్నాను కూడా లేక ఉండే పరిస్థితుల్లో నేను పాలేరు పని ఉండవలసిన అవసరం వచ్చింది. అయితే ఉండేటప్పుడు 365 రోజులు అంటే ఒక సంవత్సరం నాకు ఇచ్చే శాలరీ ఎంతంటే సంవత్సరానికి 1000 రూపాయలు ఇచ్చేవారు. ఆ 1000 రూపాయలకి కూడా మూడు పూటల భోజనం పెట్టి 1000 రూపాయలు ఇచ్చేవారు. ఆ విధంగా ఉదయము ఏకాల 4 గంటలకు లెగిసి మళ్ళీ రాత్రి పడుకునే వరకు 8 గంటల వరకు ఒకటే పని ఒకేలాగా ఉండేదన్నమాట. ఎందుకంటే ఇదే మామిడి తోటలల్లా ఇదే రూట్ అంతా ఎన్నో ఆవుల్ని గేదెల్ని కాసుకుంటూ ఉదయము భోజనం చేసేసి మళ్ళీ సాయంత్రం వరకు కూడా భోజనం ఉండలేని పరిస్థితి అనమాట. ఎలాంటి భయంకరమైన పరిస్థితి అంటే ఇంచుమించు 15 సంవత్సరాలు నా జీవితం మొత్తం కూడా ఈ ఆవులతోని గేదెలతోని పొలాలు ఈ వ్యవసాయము, తెల్లవారితే పొద్దైతే ఒకటే వేతన. ఎందుకంటే టెన్షన్ టెన్షన్ అనమాట. అంత పరిస్థితి అన్ని ప్రాబ్లంలో ఉండేటప్పుడు దైవ సేవకులు ఎస్కోట పాస్టర్ గారు ప్రసాద్ పాల్ గారు అని చెప్పేసి ఆయన మా ఊరు సువార్తకు వచ్చారు. అప్పటికి కూడా నేను ఆ కలంలో పేడలు తీయడం, కసలు తొడ్డం, ఆవులు గేదెలు నేలబెట్టడం చేస్తాను. అయితే వచ్చి పిలిచారనమాట. తమ్ముడు అని పిలిచారు. వెళ్ళగానే ఎవరండి అని అడిగాను. ఎవరండి అని అడిగినప్పుడు ఇలాంట సువార్త పత్రిక ఇచ్చి, ఇదిగో ఈ సువార్త పత్రిక ఇది, యేసు ప్రభు నిజమైన దేవుడు, యేసు ప్రభు గురించి ఎప్పుడే విన్నావని అడిగారు. అడిగినప్పుడు నాకు తెలియదు, యేసు ప్రభు ఎవరంటే నాకు తెలియదు, తెలియలేని స్థితిలో ఉన్నాను. ఎందుకంటే ఈ 15 సంవత్సరాల తోటలంట కొండలంటుంటే మరి నా జీవితం ఎప్పుడు సత్యాన్ని తెలుసుకుంటాను. అలాగే వీటికి వాటికి వీళ్ళందరూ ఏ పని చేస్తే అదే పని మీద మొక్కుకుంటూ వెళ్ళిపోయేవాడిని అనమాట నేను. అలాంటి స్థితిలో ఇలాంటి సువార్త పత్రిక ఇచ్చి దేవుడు నీ జీవితాన్ని మారుస్తాడని చెప్పారండి. మొట్టమొదటికండి దేవుడు నా జీవితాన్ని మారుస్తాడు అనేటప్పటికీ నాకు ఎక్కడ లేని ఆనందం వచ్చింది. ఎందుకు ఆనందం అంటే నా జీవితం మారడమే కావాలి, ఎక్కడికి వెళ్ళిపోదాం ఏం చేద్దాం అనుకున్న పరిస్థితిలో ఉండేవాడిని అనమాట. ఈ తట్టుకోలేక, ఈ చిన్న వయసులో ఈ పనులు తట్టుకోలేక ఎక్కడికి వెళ్ళిపోదాం అనే ఆలోచన ఉండేటప్పటికి నాకు ఈ సువార్త పత్రిక ఇచ్చి నిజమైన దేవుడు యేసు ప్రభు వారిని జీవితం మారుతాడు అన్నప్పటికీ ఇంకా ఎక్కడ సీపురు అక్కడే వదిలేశాను, ఎక్కడ తట్ట అక్కడే వదిలేసి వినడం స్టార్ట్ చేశానండి. వినడం ఎప్పుడైతే స్టార్ట్ చేశానో పాస్టర్ ప్రసాద్ పాల్ గారు చాలా చక్కగా ఈ సువార్త పత్రికలు ఏమైతే ఉందో, దేవుడు ఏదైతే రాయించారో అన్నీ చెప్పేటప్పటికి దేవుని నమ్మకం అనేటప్పటికి అయితే అలాగే అన్నయ్య నా జీవితం మారుతుంది అంటాను కదా, నేను అదే ఆలోచన పెట్టుకున్నాను, నా జీవితం మారడమే కావాలి అని చెప్పేసి ఎప్పుడైతే నేను అదే విధంగా నేను ఉండేటప్పటికి మా ఇంటికి రావడం జరిగిందండి. వచ్చి ప్రార్థన పెట్టారు. ప్రార్థన పెట్టిన తర్వాత దేవుడి మాటల ఆదరణగా చాలా నాకు గుండెకి నెమ్మది అనిపించింది అనమాట. ఎంత నెమ్మది అనిపించిందంటే ఏదో బరువు, ఏదో వేదన, ఏదో ఇబ్బంది, అలాంటి వేదన బరువుతో ఉన్న నన్ను వెంటనే తేల్సేరు ఒడ్డున పెట్టినట్టు అయిందనమాట. అయిన తర్వాత నాకు ఇంకా అప్పుడు నిజమైన దేవుడు అంటే ఎలాగా అయితే ఇవన్నీ నేను ఇన్నాళ్ళు చేసినవి కూడా వ్యర్థంగా బ్రతికానా, బానిస బతుకానా, ఎందుకంటే నన్ను ఎలాగంటే అలాగ వాడుకునేవారు అనమాట. ఆ వాడుకున్న విధానంలో ఎప్పుడైతే దేవుడి గురించి మా దైవ సేవకుడు ప్రసాద పాస్టర్ గారు చెప్పి ఉన్నారు, మరి ఎందుకంటే మరి ఆ రోజు నుంచి నాకు మరి ఆయన ఒక సేవకుడు అయిపోయారనమాట. అయిపోయి నన్నే కాదు, నా కుటుంబాన్ని కాదు, నా జీవితాన్ని కూడా చాలా విధాలుగా మార్చారు. ఎందుకంటే ఎప్పుడైతే యేసు ప్రభు నా జీవితం మారుస్తాడో అని చెప్పేసి నేను ఆలోచన చేశానో వ్యతిరేకించలేదండి. మా దేవుడు గొప్ప, నాది ఇంకోటి గొప్ప, నేనేం వ్యతిరేకించలేదు. నా జీవితం మారుస్తాడు అనేటప్పటికీ అప్పుడు ఒకటి ఆలోచించాను, మన జబ్బును బాగు చేసేవాడు ఒక డాక్టర్ అయి ఉండాలి కానీ ఏ కులమా ఏ మతం అని చెప్పేసి నేను అడగకూడదు కదా. నా జీవితం మారుతుందంటే ఎప్పుడైతే నేను వెళ్ళానో ఆ క్షణం నుంచేనండి, ఎప్పుడైతే నేను వినడం స్టార్ట్ చేశానో ఆ క్షణం నుంచి అంచెలు అంచెలుగా అంచెలు అంచెలుగా నిజమేనండి, నా బానిసత్వం, నా రైతరకం, పాలేరుతనం, ఈ 24 అవర్స్ రాత్రి పగలు నిద్ర సుఖం తిండి ఏమీ లేని ఉన్న పరిస్థితుల నుంచి నాకు ఒక ఆలోచన వచ్చింది. ఈ పని కాకుండా ఇంకొక పని ఏదైనా అడిగితే ఏదో ఒక పని దొరుకుతుంది కదా, ఎందుకంటే నాకు చదువు లేదు, ఏదో పెద్ద ఉద్యోగం రావడానికి, కాబట్టి ఏదో ఒక పని నాకు దేవుడు ఇస్తాడని చెప్పేసి ఒక ఆలోచన రాగానే నేను అక్కడ మానేసి నేను పని అడగడానికి వెళ్ళడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ హోటళ్ళ దగ్గరికి వెళ్ళాను, ఏదో ఒక పని ఉంటుంది కదా అని చెప్పేసి. ఆ తర్వాత బైకుల మెకానికల్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, ఏదో పని ఉంటుందని చెప్పేసి. ఎక్కడ కూడా పని ఎక్కడైనా చేస్తున్నామేమో అడిగారు. నాకు ఎక్కడ ఏమీ చేయలేదు, నాకు మాట తీరు కూడా సరిగా వచ్చేది కాదు. ఎందుకంటే నేను మరి పశువులు అట్లా మేపుకునేవాడిని కానీ నాకు మాట తీరు సరిగా ఉండేది కాబట్టి ఈడేం పని చేస్తాడని చెప్పేసి ఒక ఇద్దరు ముగ్గురిని అడిగితే లేదని చెప్పారు. అప్పుడు ఒకటే ఒక దగ్గర నాకు బైకులు కార్లు కడిగే పని ఒక ఆయన ఇచ్చాడనమాట. ఇలా కడగాలి, ఇలా చెయ్యాలి అని చెప్తే నేను అలాగ అలాగ అలాగా నేను ఆ పనిలో కంటిన్యూ అయిపోవాడిని. ఇంకా బాగా చేయడం స్టార్ట్ చేశాను కాబట్టి నాకు శాలరీ కూడా నెలకు ఒక 4,500 వరకు నాకు మంచి శాలరీ ఇచ్చేవారు. నాకు ఒకప్పుడు సంవత్సరానికి 1000 రూపాయలు శాలరీ ఇచ్చేవారు, అంటే 365 రోజులు. అలాంటి జీవితాన్ని, అలాంటి శాలరీని దేవుడు ఎలా మార్చాడంటే ఒక నెలకే 4,500 తీసుకునే శాలరీని నాకు దేవుడు ఇచ్చాడనమాట. అది దేవుడు గొప్పతనం. ఒకరోజు నైటు నాకు ఒక కల వచ్చింది అనమాట.
ఏం కల వచ్చిందంటే ఆటో తీసుకున్నానంట. ఆటో తీసుకొని విజయనగరం లోకల్లో మొత్తం వీధి వీధులు తిరుగుతాను అన్నట్టండి. వీధి వీధులు తిరుగుతాను. ఈలోగా నాకు తెల్లవారైపోయింది. తెల్లవారైపోగానే కల కూడా మర్చిపోయాను. గుర్తు అయితే వచ్చింది కానీ మర్చిపోయాను. వచ్చిన తర్వాత ఏంటి, నేను ఒక దగ్గర వాటర్ సర్వీసింగ్ చేస్తాను, బైకులు కడగడానికి వెళ్తాను, కార్లు కడగడానికి వెళ్తాను. అప్పుడు ఆయన ఇచ్చిన శాలరీ నెలకు 4,500. ఇదేంటి నేను ఆటో తీసుకోవడం ఏంటి, విజయనగరంలో మొత్తం తిరగడం ఏంటి, ఏటి ప్రభు ఇదంతా కల వచ్చిందంటే ఇదంతా నిజమేటి ప్రభు, నాకు డ్రైవింగే రాదు కదా, నేను విజయనగరంలో ఆటో తిరగడం ఏంటి, ఆటో వేసుకొని తిరగడం ఏంటి అని చెప్పేసి నేను సింపుల్గా తీసుకున్నా, ఎటకారంగా తీసుకున్నాండి. దేవుడు ఏదైనా మాట ఇస్తే మాత్రం అది నెరవేరుస్తాడనే విషయం మాత్రం ఆ రోజే నేను తెలుసుకున్నాను అనమాట. ఎలా తెలుసుకున్నాను, కల వచ్చింది కదా, కల వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి, బైకులు కార్లు వాటర్ సర్వీసింగ్ చేయడానికి వెళ్ళాలి. చిన్న సైకిల్ ఒకటి ఉండేది. ఆ సైకిల్ మీద వెళ్తేనే మనకి ఎస్కోట్లో ఒకరు ఆటో బేరం మాట్లాడుకుంటుంటారు, ఇది అమ్మేస్తాం అని చెప్పేసి. ఇది అమ్మేస్తాం అని అంటుంటారు అని చెప్పేసి నాకు ఎందుకు వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. వెళ్తే దానికి పేపర్లు లేవు, బండి అయితే బోరుకొచ్చింది ఆటో, అది బేరం ఆడుతున్నారు. నాకు ఆటో ఫీల్డ్ తెలియదు. అడిగితే ఏటి బెదర్ ఇది అమ్మేస్తారంటే అమ్మేస్తాం అన్నారు. అమ్మేస్తామంటే అయితే ఎంత అని చెప్తే 50,000 అన్నారు. అది మోడల్ ఏంటి, 2010 మోడల్ ఆటో. అయితే అమ్మేస్తారని చెప్పి ఇంటికి వెళ్ళి నేను మాట్లాడాను, మా మిస్సెస్ గారితో మాట్లాడాను అనమాట. ఇలా ఆటో అమ్మేస్తారటమ్మా, మరి అలా కొనుక్కుందాం అంటే మనకు ఆటో ఏంటిది, కూలాడితో కొనలేని బ్రతుకు మంది, ఏదో దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత మన జీవితం కొద్దిగా మారింది, మళ్ళీ ఈ టైంలో నువ్వు ఆటో అంతాను, నీకు డ్రైవింగ్ ఏమీ రాదు అని చెప్పి అన్నారు. అయితే సరేలేమన్నాను. మళ్ళీ ఒకటికి 10 సార్లు ఒకటికి 10 సార్లు ఆటో తీసుకో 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 అనేటప్పుడు నా దగ్గర డబ్బులు ఉండాలి కదా, లేదు. అయితే మళ్ళీ నేను వెళ్ళిపోతుంటే వాళ్ళే పిలిచారనమాట ఆ మరుసటి రోజు, బాబు ఆటో అడిగావు కదా, మరి ఆటో తీసుకుంటూ వేయడం, బాబు నువ్వు 50,000 చెప్పు, నాకు డ్రైవింగ్ రాదు, మరి 50 అంటే 50,000 కాదు 25,000కి ఇచ్చేస్తావు అన్నారు. ఇదేంటి 50,000 చెప్పారు 25,000కి ఇచ్చేస్తారంటే మా మిస్సెస్ అలా అన్నయ్య ఉన్నాడు అనమాట సీతంపేటలోనే. అయితే ఏమండి అన్నయ్య ఇలాగ ఆటో 50,000 చెప్పారు కదా ఆ రోజు ఇచ్చేస్తారటంటే, ఒరే 50,000 చెప్పి 25,000కి ఇచ్చేయడమేంట్రా, అందులో ఏదో ప్రాబ్లం ఉండి ఉంటుంది నీకు తెలియదు, ఎక్కడొక్కడ పని చేసుకో, 200-300 వస్తుంది అని చెప్పేసి తిట్టడం జరిగింది. లేదు లేదు, ఎందుకంటే నాకు దేవుడు కల చూపించాడు కదా, మరి నాకు మనసు ఊరుకోవట్లేదు. ఏటి ప్రభావ మరి నువ్వు కల చూపించావు, యువతలు చూస్తే బండి 50,000 చెప్పి 25,000కి ఇచ్చేస్తానంటారు, ఇది నిజంగా నీ ప్రణాళిక అయితే, ఇది నిజంగా నీ చిత్తం అయితే నా ఆటో నాకు ఇవ్వు ప్రభు అని చెప్పి. సరే ఆటో ఇస్తాను, డ్రైవింగ్ రాదు. చాలామంది ఆటో అడిగిన తర్వాత కొంతమందిని అడిగాను, స్టాండ్లోకి వెళ్ళి నా డ్రైవింగ్ నేర్పంటే రోజుకి ఆయిల్ వేసుకొని 500 ఇమ్మన్నారు. నాకు అంత స్తోమత లేదు. అయితే ఆటో తీసుకోకపోతే అంతట్లో మా నాన్నగారు గేదె అమ్మారండి 30,000కి. 30,000 గేదె అమ్మితే నాన్న ఇలాగ ఆటో కొనుక్కుంటున్నాం, 25,000 అవసరం అని అంటే వెంటనే మా నాన్నగారు ఏం చేశారంటే ఆలోచించుకుంటే 25,000 ఇచ్చారు. ఆ 25,000కి ఆటో తీసుకున్నాం. తీసుకుంటే మరి తెచ్చిన వాళ్ళు ఉండాలి కదా. ప్రార్థన చేశానండి, వాళ్ళు స్టార్ట్ చేయమన్నా, వాళ్ళు ఇలాగ స్టార్ట్ చేయాలని చెప్పారు. మీరు నమ్మండి నమ్మకండి, ఇది మాత్రం యథార్థం.
వెంటనే ఆటో తీసుకోగానే వాళ్ళు ఎలాగైతే స్టార్ట్ చేశారో అదే విధంగా నేను కూడా స్టార్ట్ చేసి ఇంటికి పట్టుకుని వెళ్ళిపోయాను బండి. నిజంగా ఎందుకంటే దేవుడి ప్రణాళిక ఇది, మంచి కళ, కళ కాదు ఇది, నిజమే కళనే నిజంగా దేవుడి మార్చి తీసుకున్నాను కదా. దానికి కాగితాలు లేవని తెలియదు, రూల్స్ తెలియదు, పోలీసులు ఎక్కడ పట్టుకుంటారో తెలియదు. కానీ ఆటో తీసేసుకున్న ప్రభు ఏటి ప్రభు అని అడిగాను. నా జీవితం ఏంటి, ఆటో ఇచ్చేసావు ఏం చేయాలన్నాను. ఏమీ లేదు, నీకు కళ వచ్చింది కదా బయలుదేరన్నారు. బయలుదేరాను. ఎక్కడికి? విజయనగరం బయలుదేరాను. విజయనగరం వెళ్తే అండి మీకు అబద్ధం నాకు నిజం, ప్రతి వీధి ప్రతి మూల ఆ రోజు నీ కళ్ళ చూపించాను కదా, ఇక ఆ గంట స్తంభం మీద ఆ రోజు కళ్ళ చూపించాను కదా, ఈ వీధిదే. నేను ఎప్పుడో వచ్చి ఇవన్నీ తిరుగునట్టు, ఎందుకంటే ఆల్రెడీ నా కళ్ళ చూపించు కదా మొత్తం విజయనగరం మొత్తం. నిజంగా దేవుడు 2013లో ఆటో ఇచ్చి నా జీవితాన్ని మార్చేసాడండి. సంవత్సరం తిప్పాను, కొన్నిది 20,000 వచ్చింది 1,00,000 రూపాయలు. దాన్ని మళ్ళీ నేను ఎక్స్చేంజ్కి ఇచ్చాను. ఎక్స్చేంజ్కి ఇచ్చేస్తే 25,000 కొన్నాను కదా, 80,000 కట్టారండి మోడలు. 80,000 కట్టిన తర్వాత మళ్ళీ 2015 మోడల్ కొత్త ఆటో తీసుకున్నాం. ఆ కొత్త ఆటోతో పాటు ఈ వేళకి 6-7 ఆటోలు మార్చాను. నా జీవితం ఎలాగుందంటే దేవుడు చేసిన మేళ్ళు ఇంత ఆనందం, ఇంత సంతోషం, నన్ను ఇంకెవ్వరు అంత పట్టలేనంత ఆనందం అండి. ఆనందంతో పాటు నేను ఏం చేశానంటే ఆటోని దేవుడు కొరకు వాడడం అలవాటు చేసుకున్నాం. ఎలా వాడడం అలవాటు చేసుకున్నాం? ప్రతీ నెల మా వీక్లీ ఇమ్మానుయేల్ గాస్పెల్ టీమ్ తరపు నుంచి మా పాస్టర్ ప్రసాద్ పాల్ గారు ప్రతీ నెల ప్రతి వారం సువార్తకి తీసుకెళ్తుంటారు అరకు ప్రాంతానికి, ఈ చుట్టుపక్కల ఏరియాలు కూడా. అయితే ఆటో నేను పెట్టడం స్టార్ట్ చేశానండి. దేనికి? వాళ్ళు తీసుకెళ్ళేవాడిని. ఎలాంటి ఏర్లు, ఎలాంటి అప్పులు, ఎలాంటి కొండలు, మరి పాత బండి అయినా సరే నిజంగా చెప్తాను, 15 మందిని ఆ రోజుల్లోనూ మొత్తం ఘాటి ఎక్కడ జంకకుండా, ఎక్కడ ఎవరు అడ్డకుండా మంచి సువార్త కొరకు సువార్త పనిలో వాడబడమే కాకుండా దేవుడు సువార్త చేస్తూ ఆ ఆనందం మరి ఆ అవధులు లేవు. అంత ఆనందం తట్టుకోలేని పరిస్థితిలో నుంచి నిజంగా ఈ రోజుకి ఈ స్థితిలో మొన్న రీసెంట్గా ఆటో కొన్న తర్వాత కూడా 2 కార్లు కొనడం జరిగింది. 2 కార్లు కొన్నాను, కొన్ని రోజులు తిప్పాను, మళ్ళీ కొన్ని బేరం వస్తే ఎక్స్ట్రా డబ్బులకి అమ్మడం. అంటే నా జీవితాన్ని మోడు బారిపోయిన నా జీవితాన్ని నిజంగా సిగిరింపు చేసి ఎంతో నా జీవితంలో ఒక వెలుగుని నిజమైన దేవుడు ఆ రోజు ఆ పాస్టర్ గారు నీ జీవితం మారుస్తాడు అన్నందుకు ఈ రోజు ఉదాహరణ నిజంగా ఏంటంటే నా జీవితం నిజంగా మారింది. అయితే మరి ఇవన్నీ జరిగాయి కదా. ఈలోగా మేము ఒక కమ్మలింట్లో ఉండేవారమే. ఎలాంటి కమ్మలిల్లు అంటే పెద్ద సెన్సెట్ ఉండేది. ఆ పెద్ద సెన్సెట్ కింద మాది చిన్న ఇల్లు అనమాట. వర్షం పడితే నీరంతా వర్ష నీరంతా మా ఇంట్లో ఉండేది. ఎందుకు ఉండేది? కమ్మలు ఉన్నాయి కదా, కానీ అయినా ఎందుకు ఉండేది? ఆ పైన పెద్ద చింత చెట్టు ఉండేది కదా. వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా చింత చెట్లు ఆ బొట్టలు దులపడం, అంద మీద పడినవన్నీ లాగేయడం వల్ల కన్నాలు పడిపోయి చాలా ఇబ్బందులు పడేవారు. మేఘం వేస్తే భయం వేసేది, వర్షం వస్తే భయం వేసేది, నల్లగా ఆకాశం మబ్బుగానే వచ్చిందంటే గుండ్లు కొట్టుకునేది. ఎందుకంటే తిన్న మనశ్శాంతి ఉండేది కదా. ఎందుకు ఇవన్నీ బాగానే ఉన్నాయి, ఇంటి వరకు వస్తే మరి నాకు అదొక లోటు ఉండిపోయింది కదా. ఏడుస్తుండేవాడిని, దేవా ఆటో ఇచ్చావు, ఎందుకో పనికిరానోడినే పనికొచ్చేలా చేసావు, నా జీవితాన్నే మార్చావు, మరి ఈ ఒక్క అవకాశము ప్రభా, నా ఇల్లుని ఎలాగ ప్రభా, అలా చిన్న చెట్టు తీయట్లేదు, యువతల ఇల్లు కారిపోతుంది, కట్టుకోలేని స్తోమత, మరి అలాంటప్పుడు నా జీవితాన్ని మార్చు ప్రభు అని అడిగినప్పుడు వాళ్ళు అడిగేవారు అండి. ఎలాగ అడిగేవారంటే, ఆ చిన్న చెట్టు చిన్న కొమ్మలు తీస్తే కొద్ది కారుకుంటుంటుంది, బొట్టలు పడుకుంటుంటుంది అనేవారు. అయితే వాళ్ళు ఏం చేశారంటే, మరి చిన్న చెట్టే కదా, ప్రతి సంవత్సరం దాని మీద అమౌంట్ వస్తుండేది కాబట్టి వాళ్ళు కూడా తీయడానికి మరి కొద్దిగా ఇష్టపడలేదు. అయితే ఏటు ప్రభా చెట్టు తీస్తే కానీ నేను ఇల్లు కట్టుకోవడానికి అవ్వదు, మరి ఏటు ప్రభా ఏటు ప్రభా ఏటు ప్రభు అని ఆలోచించినప్పుడు దేవుడు నా కోసం నా కుటుంబం కోసమే ఊదు తుఫాన్ని ఇచ్చాడండి. ఎందుకు ఆ ఊదు తుఫాన్ ఇచ్చాడు? నేను తీసినే గొడవ, వాళ్ళు తీయమన్నా తీయరు. మరి ఊదు తుఫాన్ ఏం చేసిందంటే దేవుడు మొత్తం ఏళ్ళతో పాటు చెట్టునే తీసిందండి. ఎప్పుడైతే చెట్టు తొలగిపోయిందో నా జీవితంలో మళ్ళీ ఆనందం మొదలైంది. ఎందుకు మొదలైంది? ఒకటే ఇల్లు కారదు, రెండోది చెట్టు లేదు అనుకున్నాను కదా. ఆ టైంలోనే మళ్ళీ దేవుడు, నేను కమ్మలింట్లో ఉంటున్న నాకు దేవుడు వెంటనే ఆ చెట్టు తొలగిపోయిన వెంటనే ఆ నెల రోజుల్లోనే ఇల్లు కట్టడం స్టార్ట్ చేశాను. రూపాయి అప్పు లేదు, ఇల్లు కట్టేసాం. ఇసుక ఉండాలంటే డబ్బులు ఉండాలా, రాయి ఉండాలంటే డబ్బులు ఉండాలి. అలాంటిది ఇసుక మాకు వాళ్ళు ఇసుక గెడ్డలంటూ వచ్చేసి రాత్రి వాళ్ళు మంచి ఆ ఇసుక అంతా తోడుకొని ఆ విధంగా అభివృద్ధి పరంగా రూపాయి అప్పు లేకుండా మంచి గృహాన్ని దేవుడు నాకు ఇచ్చాడండి. నా బాధ, నా వేదన, నా దుఃఖాన్ని ఈరోజు నాకైతే మాత్రం నిజం చెప్తానండి, యేసు ప్రభు నా జీవితంలోకి వచ్చిన తర్వాత, దేవుణ్ణి నేను నమ్ముకున్న తర్వాత నాకు ఏ కొరత లేదు, ఏ లోటు లేదు. ఇప్పుడు ఎంత సంతోషంగా ఉన్నానంటే, ఎంత ఆనందంగా ఉన్నానంటే, ఆ రోజు ఏకాలు 4 గంటలు లేకపోతే నా బ్రతుకు గడివేది కాదు. ఈరోజు ఉదయం 10 గంటలకు లేచినా అడిగిన వాళ్ళు లేరు, ఏ టైం అప్పుడు ఎక్కడికి వెళ్ళి వచ్చినా అడిగిన వాళ్ళు లేరు. ఎందుకంటే ఎంత మొత్తం నా ప్రాబ్లం అంతా క్లియర్ అయిపోయింది. ఆ క్లియర్ చేసింది ఎవరంటే, నన్ను ఎవరైతే సృష్టించారో ఆయన మాత్రమే నా జీవితాన్ని మార్చాడండి. ఇది మాత్రం సత్యం. ఎప్పుడైతే యేసు ప్రభు నా జీవితం మారుస్తాడని ఆలోచించి పట్టుకున్నానో ఆ క్షణం నుంచి ఈ క్షణము వరకు కూడా దేవుడు నన్ను విడవలేదండి. ఎందుకంటే ఇంకా ఆ జీవితం అంతా, పాత జీవితం అంతా, రోత జీవితం అంతా పోయింది. ఈరోజు నాకు ఆ రోజు చదువులేదు, ఈ రోజు చదవలేదండి. నేను అబద్ధం చెప్పట్లేదు, మాది కాపుసోంపురం గ్రామాన్ని కూడా చెప్తాను మళ్ళీ మళ్ళీని. కాబట్టి నా జీవితం మారిపోయిన తర్వాత ఆటో డ్రైవింగు, కారు డ్రైవింగ్లు, 2-3 సార్లు ఫ్లైట్లు, అలాంటిది ఈరోజు ఎన్నో నెట్వర్క్ మార్కెటింగ్లు, ఎన్నో రియల్ ఎస్టేట్లు, ఎన్నో విధాలుగా అసలు నేను ఇప్పటికీ నేను ఆలోచించుకున్నట్లయితే ఇది నా బతుకు నేనేనా, నిజంగా నా జీవితమేనా, ఇలాగ మారిందా, నిజంగా నా జీవితం మారుస్తుందని ఆ రోజు ఆ పాస్టర్ గారు చెప్పారు. నిజంగా నా జీవితం మారిందని ఉదాహరణకి ఈరోజు కూడా ఇదే ఊర్లో ఉండి ఇదే స్థలాల్లో ఉండి నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది సత్యం, అబద్ధం అయితే మాత్రం కాదు. ఇగోండి ఈయనండి మా నాన్నగారు.